ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు మావోయిస్టు డంపును గుర్తించారు. జీకే వీధి మండలం పనసబంద అటవీ ప్రాంతంలో కూంబింగ్ నిర్వహించిన పోలీసులు మావోయిస్టు డంపును గుర్తించినట్లు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఈ డంపు ఛత్తీస్గఢ్, ఒరిస్సా మావోయిస్టులదిగా భావిస్తున్నామని ఎస్పీ పేర్కొన్నారు. కూంబింగ్ పోలీసులను టార్గెట్ చేసుకుని ఈ డంపు పెట్టినట్లు చెప్పారు. క్యారియర్, ఎలక్ట్రిక్ బాంబ్ బ్లాస్టింగ్ సామగ్రి వివరాలను వెల్లడించారు. ఇకనైనా మావోయిస్టులు లొంగిపోవాలని పిలుపునిచ్చారు. లొంగిపోయిన వారికి ప్రభుత్వంతో పాటుగా పోలీసుల నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మావోయిస్టు కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని తెలిపారు. ప్రజా జీవనానికి ఇబ్బందులు కలిగిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోమని ఎస్పీ తెలిపారు. ఎన్నికలు, ఓట్ల లెక్కింపు దృష్ట్యా ఏజెన్సీలో భద్రతను కట్టుదిట్టం చేశామని పేర్కొన్నారు.
బంద విలేజ్, జీకే వీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with BD teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి 6 స్టీల్ క్యారేజ్ ల్యాండ్ మైన్స్ దొరికింది, 2 డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, 1 KEL company explosive material దొరికింది, 150 meters of electrical wires, ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్నారు, దానికోసం దొరికింది. Nails and iron nuts ఈ 5 kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసల బంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and VIPs. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment my team of officers, especially additional SP Chintapalli Kishore Komi IPS garu, SI G Madugula Srinu, SI Sileru Ramakrishna and RSI Rohit for their exemplary performance. Plus All men up to PC level వాళ్ళు అందరూ బాగా పని చేస్తున్నారు. ఇంకా ఒక సిఐ ర్యాంక్ ఆఫీసర్ అశోక్ కుమార్ ఈరోజు జాయిన్ లేకపోయారు. కానీ అతనికి కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అనర్త్ చేయడం జరిగింది.